పట్టుకోక.
వెనక్కి.
సరే, అవి వడ్డించుకుంటారా?
అంటే వడ్డించరా అమ్మా?
వెయ్యి వెయ్యి
పట్టుకోండి.
వెయ్యి. సరే
అది చూస్తున్నారు.
ఓకే.
ఈరోజు రాష్ట్ర ప్రజలకు అందరికీ ఇష్టమైన ప్రియతమైన నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సారు డెబ్బై ఆరో జయంతి సందర్భంగా మేమందరం మహిళలం అందరం కలిసి కడప మహిళా ఆధ్వర్యంలో వికలాంగుల పునరావాస కేంద్రంలో అన్నదానం చేయడం జరిగింది. ఆయన గొప్ప మహానుభావుడు. ఆయనకు మేము ఏదో చేసుకోగలిగినా అదృష్టమే. ఆయనకు మేము పెట్టగలిగి ఆయన పేరు స్మరించుకోవడం కూడా మా అదృష్టంగానే భావిస్తాము. ఎందుకంటే ఎంతోమంది సీఎంలు వచ్చినారు కానీ రాష్ట్రం ఎక్కడా బాగుపడలే. బాగుపడిందంటే రాజశేఖర రెడ్డి సార్ వల్లే పడింది. కడపలో హాస్పిటల్ అయితే రోడ్లు అయితే బ్రిడ్జిలు అయితే రాష్ట్రం అంతా మారిందంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి సార్ హయాంలోనే మారింది. ఆయన బడుగు బలహీనులకు, మన కింది స్థాయి వాళ్ళకందరికీ మంచి చదువు ఉండాలా, బాగా వాళ్ళు కూడా ఉన్నత డబ్బు ఉన్న వాళ్ళతో సమానంగా పెరగాలన్న కాన్సెప్ట్తో ఉచిత విద్య పెట్టారు. ఎంటెక్లు, బీటెక్లు, డాక్టర్లు అయినారంటే ఆయన పీరియడ్లోనే అయినారు. ఆరోగ్యశ్రీ పెట్టి లక్షల విలువైన డబ్బు పెట్టే చేయించుకోలేని గుండె ఆపరేషన్లు ఎన్నో చేయించి ఇప్పటికీ వాళ్ళు ఇప్పటికీ కూడా ఎప్పుడన్నా ప్రజలు పోతే మా గుండె ఆపరేషన్ ఆయన మాకు ఫ్రీగా చేయించారు. తెలుగుదేశం వాళ్ళు కూడా మా వార్డులో మారిన పరిస్థితి ఉంది ఆయన ఆపరేషన్ చేయడం వల్ల. అలాంటి ఆయన కడుపున జగన్మోహన్ రెడ్డి, మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి పుట్టడం, ఆయన వాళ్ళ నాయన కంటే మించి చేయాలన్న ఆలోచనతో వాళ్ళ నాయన ఒక అడుగేసి రెండు అడుగులు వేయాలన్న కాన్సెప్ట్తో ఎన్ని తొమ్మిది నవరత్నాలు తెచ్చినారు. చెప్పనివి కూడా ఎన్నో చేసినారు. అన్నీ ఎన్ని చేశారంటే కడుపులో ఉన్న బిడ్డల కాడ నుంచి చనిపోయే ముసలి వరకు అన్ని పథకాలు, ముఖ్యంగా మహిళలకు చాలా గౌరవించినారు. మహిళ ఎక్కడైతే సంతోషంగా ఆనందంగా ఉంటుందో ఆ రాష్ట్రం బాగుంటుందని నమ్మిన కాన్సెప్ట్ ఉన్న నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి. అందరికీ అన్నిట్లో మహిళలకు భాగం భాగస్వామ్యం చేశాడు. రాజకీయాల్లో, కార్పొరేషన్ ఎలక్షన్లలో, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అన్నింటిలో ఫిఫ్టీ పర్సెంట్ ఇచ్చిన ఘనత డాక్టర్ జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది.
ఇంకా డా ఏమంటారు డైరెక్టర్లు కూడా కార్పొరేషన్లు యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టి బీసీలకు, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలకు ఏడు వందల చిల్లర పైన డైరెక్టర్లు ఇచ్చినారు. అవి కూడా ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు ఇచ్చినారు. ఆయన ప్రభుత్వంలో ఆరు మంది మహిళలకు మినిస్టర్లుగా ఇచ్చినారు. అలాంటి గొప్ప వ్యక్తి ఆయన ఉన్నంత వరకు మేము దేనికి తడుముకునే అవసరం లేదు. బియ్యానికి కానీ, ఒక బర్త్ సర్టిఫికేట్ కానీ, డెత్ సర్టిఫికేట్ అన్నీ ఇంటికి వచ్చి తెచ్చి ఇచ్చేవాళ్ళు. అలాంటి చంద్రబాబు నాయుడు నేను ఆయనకంటే ఉన్నతంగా చేస్తా, ఆయనకంటే బాగా చేస్తా, అన్నీ చేస్తా, ఎంతమంది అన్నా కానండి వాళ్ళకంతా డబ్బులు ఇస్తా, ఎంతమంది ఆడబిడ్డలు ఉంటే వాళ్ళకంతా పదహైదు వందలు ఇస్తా, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళకు పద్దెనిమిది ఏళ్ళు పైన ఇస్తా, అన్నీ అబద్ధాలు, నిరుద్యోగ వృత్తి ఇస్తా, ఉద్యోగాలు ఇస్తా, ఫ్రీ బస్ ఇస్తా, అన్నీ అంటే నోటికి వచ్చిన అబద్ధాలన్నీ చెప్పినాడు. జరుగుతుందా జరగదా అన్నీ చెప్పి సీఎం అయిన తర్వాత కూటమి తరఫున ఆయన అప్ప కూడా ఒక సొంతం కాలైనా చంద్రబాబు నాయుడు అయితే ముప్పై రెండు వేల మంది మహిళలు మాయమైనారు. జగన్మోహన్ రెడ్డి కాలంలోని పవన్ కళ్యాణ్ ఓని ఎగిరి ఎగిరి నేను నా ధ్యేయం, నేను సీఎం, మా ప్రభుత్వం వస్తే ముందు వాళ్ళని తీసుకొచ్చి పెట్టేదే నా బాధ్యత అని చెప్పినాడు. ఆయన లాస్ట్ సనాతన ధర్మం అని సినిమాలని ఆయన డిప్యూటీ సీఎం తీసుకున్నాడు, ఒక హెలికాప్టర్ తీసుకున్నాడు, ఆయన ఆయన సినిమాలు చేసుకుంటున్నాడు. ఇంకా లోకేష్ అయితే అసలు ఆయప్ప రాక్షస పరిపాలన, రెడ్ బుక్ అని ఇష్టం లేని వాళ్ళంతా జైలు పంపి అనకుండా కార్యకర్తలు అనకుండా అందరు నాశనం చేస్తున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వము. దీంట్లో ఎవరు బాగోలేరు, ముఖ్యంగా మహిళలు బాగలేరు. నాలుగేళ్ల పిల్లల నుంచి అత్యాచారం చేయడం, చంపడము, దీన్ని అడిగే ప్రశ్నించే వాళ్ళే లేరు. సనాతన ధర్మం ఆయప్ప పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడో పోయి నోరు మూసుకొని ఆయప్ప కూడా ఏం అడగట్లేదు. హోంమంత్రి అనిత ఉంది లేడీ, ఆమె కూడా పట్టించుకోవడం లేదు. ప్రజలకు విసుగైపోయింది, ఎప్పుడు ఈ ప్రభుత్వం పోతుందని దండం పెట్టుకుంటున్నారు. తొందరలో కూటమి ఎలక్షన్స్ వస్తే మంచిగా మళ్ళీ మనం జగన్ని చేసుకోవాలా, జమిలీ ఎన్నికలు వస్తే మనం మన జగన్ సీఎం చేసుకోవాలా. రేపు నెక్స్ట్ కార్పొరేషన్ ఎలక్షన్లో పోయినసారి మనం నలభై తొమ్మిది తెచ్చుకున్నాం కడపలో, ఈసారి యాభైకి యాభై తెచ్చుకొని కూటమి ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాను. మరొక్కసారి మన అందరి తరఫున మన ప్రియతమ నేత రాజశేఖర రెడ్డి సార్కు పుట్టినరోజు శుభాకాంక్షలు. జై జగన్.
జై జగన్.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజశేఖర్ రెడ్డి, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి జన్మదిన డెబ్బై ఆరవ సంవత్సరం జరుపుకుంటున్నాం. మరి ఏపీ మహిళలకు అందరికీ ఒక శుభదినంగా మేము భావిస్తున్నాం. ఈరోజు జిల్లా అధ్యక్షురాలు టీపీ వెంకటసుబ్బమ్మ గారి ఆధ్వర్యంలో కడపలో ఉన్న డిజేబుల్ అనాథ పిల్లలకు అన్నదానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా కడపలో చాలా మటుకు అన్ని సర్కిళ్లలో పలు విధాలుగా సేవా కార్యక్రమాలు జరుపుతున్నాం. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు చేసిన మేలులు ప్రతి ఒక్కరికి మరవలేని చరిత్ర అన్నమాట. ఎందుకంటే ఒక ఫీజు రియంబర్స్మెంట్ ఏమైతేమి, సరే ఉచిత విద్యుత్ అయితేమి, మరి రైతుల భరోసా అయితేమి, ఏమి ఇక చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అదేవిధంగా అలాగనే మరి జగన్మోహన్ రెడ్డి మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన చేసిన పనులు కూడా రాజశేఖర్ రెడ్డి కంటే మిన్నగా చేయడం జరిగింది. అదే విధముగా ఒక మాట, మరి ఈ కూటమి వచ్చిన తర్వాత రాజశేఖర్ రెడ్డి పెట్టిన పథకాలు ఏ ఒక్కటి కూడా చేయలేదు. మరి ముఖ్యంగా సచివాలయం వాలంటీర్ సిబ్బంది, జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ సిబ్బందిని పెట్టి ప్రజలకు ఏ అవసరం వచ్చినా ఏ పని చేసుకోవాలన్నా ఆ సచివాలయం సిబ్బంది వాలంటీర్లు వచ్చి వాలంటీర్లు వచ్చి ఇంటికాడికి వచ్చి మాకు పనులు చేసి పెట్టేటోళ్ళు. ఇప్పుడు వాలంటీర్లందరినీ తీసేసి జగన్మోహన్ రెడ్డి మూటలు మోసేటోళ్ళని చేసినాడు వాలంటీర్లను.
హలో హలో
మేము వస్తే కనుక మా కూటమి గవర్నమెంట్ వస్తే పదివేలు ఇస్తామని చెప్పినారు. కానీ ఇంతవరకు ఆ వాలంటీర్లను తీసేసి వాళ్ళని పెట్టుకునే దాఖలా ఎక్కడా లేదు. అదే విధముగా మరి ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తున్నారు.
సరే.
ఆ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎంత మందిని హింస పెడుతున్నారు, ఎంత మందిని మీరు అరాచకం చేస్తున్నారో ప్రజలందరూ చూస్తున్నారు.
అర్జీ కానీ రాయించుకో.
రాబోయే దినాల్లో ఈ రెడ్ బుక్ రాజ్యాంగం ఇలాగే జరుగుతుంటే మరి టీడీపీ గవర్నమెంట్కు మేము బుద్ధి చెప్తామని ప్రజలు అంటున్నారు.
సరేలే. సరే సరే సరే.
ముఖ్యంగా రేషన్ కార్డ్, రేషన్ బండ్లు, రేషన్ బండ్లు వస్తే మేము హాయిగా పడుకొని నిద్రపోయి మా ఇంటికి వచ్చి రేషన్ ఇస్తూ పోతూ ఉండేది. మరి ఇప్పుడు ఆ బియ్యం బండ్లు లేక స్టోర్ల కాడికి పోవాలంటే ఒకరోజు అనామతు కూలు వదిలిపెట్టుకొని రేషన్ స్టోర్లకు పోతే రేషన్ స్టోర్ల కాడ జనం కుప్పలు తెప్పలుగా ఉండబట్టి మేము మళ్ళా మళ్ళా తిరగాల్సి వస్తుంది. ఈ రేషన్ బియ్యం కోసం మేము ఒక రోజు బట్టి రెండు మూడు రోజులు కూళ్ళు పోగొట్టుకొని బియ్యం తీసుకొచ్చుకునే పరిస్థితి మాకు వచ్చింది. ఇది ఏం గవర్నమెంట్? మీరు జగన్ మరి పరిపాలనకు ముందు మీరేం చెప్పినారు, మీరేం చేస్తున్నారు? మీరు రేషన్ బండ్లు తీసేసినారు, సచివాలయం వాలంటీర్ని తీసేసినారు, సచివాలయంలో ఉన్న ఉద్యోగస్తులకు ఏ పనులు చెప్పడం లేదు, మాకు ఇంటికి రావాల్సిన పథకాలన్నీ తీసేసినారు. మరి ఆ సిక్స్ సిక్స్ హామీలు పథకాలు ఇస్తామని చెప్పినారు, ఒక్క పథకం కూడా లేదు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కుటుంబ యజమాని భార్య కానీ భర్త కానీ చనిపోతే జగనన్న బీమా అని నార్మల్ డెత్కి అయితే రెండు లక్షలు డబ్బులు వస్తున్నాయి, కుటుంబానికి ఆధారంగా ఉంటున్నది. యాక్సిడెంట్ డెత్కి అయితే డెత్కి అయితే ఐదు లక్షల డబ్బులు వస్తున్నాయి. కుటు ఆ కుటుంబంలో యజమానుడు ఎవరైనా కోల్పోతే ఆ కుటుంబానికి ఆధారంగా ఉండే అది అస్సలు మీరు పట్టించుకోకుండా ఉండారు. మీరు రెడ్ బుక్ రాజ్యాంగం మీదనే ఉండారు. మరి ఇలాంటివన్నీ చూడండి. మరి అదేవిధంగా పేద బిడ్డకు పెళ్లిళ్ళు చేసుకోవాలంటే జగనన్న గవర్నమెంట్లో కళ్యాణ మిత్ర అని ఉండేది. ఆ కళ్యాణ మిత్రకు ఒక కుటుంబంలో ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మహిళలకు పెళ్లిళ్లకు లక్ష రూపాయలు రెండు లక్షలు కళ్యాణ మిత్రాలు జగనన్న ఇచ్చేటోడు. మరి ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మేము ఏదో చేస్తాం పొడుస్తామని చెప్పినారు, ఒక్క పథకం ఇవ్వడం లేదు. ఎంతో మంది హార్ట్ అటాకులతో యాక్సిడెంట్లలో మరి వాళ్ళు విధాలుగా చనిపోతున్నారు. ఆ కుటుంబాలకు ఆధారం లేక వీధున పడిపోతున్నాయి. మరి ఫీజు రింబర్స్మెంట్ ఉందా? ఆ బిడ్డలు చదవడానికంటే ఫీజు రింబర్స్మెంట్ లేదు. అమ్మఒడి సక్రమంగా తల్లికి వందనం అన్నావు, అది సక్రమంగా ఇస్తున్నావా? అది నీ కార్యకర్తలకే ఇస్తున్నావు, సకాలంలో అందరికీ రావడం లేదు. చంద్రబాబు నాయుడు కూటమి గవర్నమెంట్కి మేము హెచ్చరిస్తున్నాం, మీరు ఏం చేస్తున్నారు, మీరేం చెప్పినారు, మీరేం చేస్తున్నారు? ఇలాగుంటే గానా జగన్ మీ మీ కూటమి ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారు. మళ్ళా రాష్ట్ర ప్రజలందరూ మేమందరం జగన్ కోసం ఎదురు చూస్తున్నాం.